శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు గౌరీ ఇంటాకు చూపిస్తున్నానండి. ఇది గౌరీ ఇంటాకు అంటారు, అంటే అసలు పేరు మనం గోరింటాకు అంటున్నాం కదా, గోరింటాకు అంటున్నాం. అయితే ఇది గౌరీ ఇంటాకు అంటండి. గౌరీదేవి వేసిందట ఈ గోరింటాకు మొక్క. అందుకును ఐదోతనంగా భావించి మరి చాలా శుభదాయకంగా మరి చాలా శుభాల్లో ఈ గోరింటాకు అనేది వాడుతూ ఉంటారన్నమాట. అది ఎలాగనేది, దేనికి వాడతారనేది పెద్దలు చెప్పింది మీకు నేను చెబుతానండి. మనం మేము చేసేవాళ్ళం పూర్వం, అది మీకు నేను చెబుతాను. సరేనండి, గౌరీ ఇంటాకు అని పేరు వచ్చింది. అయితే పేరు వచ్చిందంటే గౌరీదేవి వేసిందటండి మొక్క, గోరింటాకు మొక్క. ఇది గోరింటాకు చక్కగా ఎప్పుడెప్పుడు ఎలా వాడతాము చెప్పనా మరి. ఇప్పుడు తద్దెలు ఉన్నాయనుకోండి, అమ్మాయికి వాయినాలు తీర్చాలి అంటే అప్పుడు తప్పనిసరిగా గోరింటాకు పంపిస్తారండి అత్తోరు. అన్నీ పంపిస్తారు, వాటితో పాటు గోరింటాకు కూడా పంపిస్తారన్నమాట. పేరంటాళ్ళకి గోరింటాకు ముద్ద కూడా ఇస్తారు. నలుగు పెట్టి స్నానం చేసి కుంకుడుకాయలతో తలంటుకుని, మరి ఇచ్చిన పసుపు కుంకుమ పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని, ఇచ్చిన గోరింటాకు కూడా చక్కగా కాళ్ళకి చేతులకి పెట్టుకుని, రేపు పొద్దుట మరి ముత్తాబయ్యి మా ఇంటికి పేరంటానికి రండి అని ఈ రోజే ఇస్తారన్నమాట అండి. రేపు తద్దనగా గోరింటాకు ముద్ద, కుంకుడుకాయలు, పసుపు కుంకుమ, నలుగు పిండి, నూనె, మరి పళ్ళు తోముకోనకి పళ్ళు పందు పుల్లని ఇచ్చేవారండి. ఇప్పుడైతే బ్రష్లు ఇస్తున్నారు అనుకోండి, ఇస్తారు. అలా ఇస్తారు కదా. తర్వాత పూజలైనా పండగైనా పెళ్ళైనా దేనికైనా ఎక్కడ గోరింటాకు చెట్టు ఉందని, ఇప్పుడంటే ఎక్కడ ఎక్కడైనా ఉంటున్నాయి వేసుకుని పెంచుకుంటున్నాం అనుకోండి. అప్పుడు ఎక్కడో కానీ ఉండి కాదు, అక్కడికి ఎవరన్నా మగాళ్ళు తెచ్చారనుకోండి ఇంకా సంబరం. ఒక పండగ వారం పది రోజులుగా తెచ్చినా కూడా గొప్ప సంబరం అనమాట. చక్కగా గోరింటాకు రుబ్బేసుకునే వాళ్ళం, రోట్లో రుబ్బేసుకునే వాళ్ళం అండి. ఎలాగా చక్కగా ఇంత చింతపండు వేసేవాళ్ళం. అలానే తాటాకిల్లు అండి, తాటాకు మొక్క వేసేవాళ్ళం. అందరికీ అప్పుడు తాటాకిల్లే, పెంకుటిల్లు ఎక్కడో ఉండేవి అన్నమాట. తాటాకు మొక్క, అలానే కుండ పెంకి, కుండలు పగిలిపోతే పడేస్తారు కదా, చిన్న కుండ పెంకి. మరి అలాగే కొబ్బరి చెట్టు ఏరు తెల్లగా ఉంటుందండి, లాగొచ్చు, ఏర్లు పైకి ఉంటాయి, అది ఆ వేరు మొక్క. తర్వాత కవిరి అని ఉండేదండి. కవిరి అంటే పూర్వం కిళ్ళి వేసుకోవాలంటే కొంచెం చున్నం పాముకుని కొద్దిగా పోకసెక్క ముక్క కొట్టుకుని ఈ కవిరి ముక్క కూడా వేసుకుని చక్కగా తమలపాకుల్లో చుట్టుకుని నవ్వులేసేవారండి. నోరు ఎర్రగా లక్కలాగా పండేసేది. డెలివరీ అయిన అమ్మాయికి మరి అలాగా రక్తం పడుతుందని అలా తమలపాకుల్లో కవిరి వేసి కొద్దిగా సున్నం అంటే ఒక్క ఆవగింజ.
అంతా ఇలా ఆకు రాసి మరి అలాగే చిన్న పాకశాక ముక్క వేసి సుట్టిచ్చేవారు భోజనం చేసేసిన తర్వాత బాలింతరాలకి. ఆవిడ అలా నవ్వటం వల్ల చక్కగా రక్తం పడుతుందని చెప్పేవారండి. ఇప్పుడైతే కిళ్ళీలే ఉంటున్నాయి అనుకోండి. ఆ కవర్ అనేది మరి అమ్ముతున్నారో లేదో తెలియదు. నేనైతే నాకు ఎంతో ఇష్టమటండి. ఎలాగంటే జున్ను ముక్క ఎలా ఉంటుంది ఆ కలర్లో ఉంటుంది, కానీ గట్టిగా ఉంటుంది, బాగా గట్టిగా ఉండదండి, జీలి బండలా ఉంటుంది. దాచుకునేదాన్ని నేను. కిళ్ళీలు అది వేసుకోకపోయినప్పటికీ కూడా కవరి అంటే నాకు చాలా ఇష్టం. అయితే ఆ కవరి ముక్క కూడా వేసేవాళ్ళు అండి. గోరింతాకు రుబ్బేటప్పుడు చింతపండు, కవరి ముక్క, అలానే పాకచెక్క ముక్క, తాటాకు ముక్క, కుండ పెంకి, అలాగే కొబ్బరి చెట్టు వేరు వేసేసి రోట్లో మెత్తగా రుబ్బేసేవాళ్ళు అండి. ఇంతంత ముద్దలో నూరేవాళ్ళు. అంటే అందరికీ పెట్టాలి, ఒకళ్ళే పెట్టేసుకోరండి. ఇప్పుడైనా గోరింతాకు ఉందనుకోండి, రుబ్బుకున్నామే మనకి అవసరానికి అనుకోండి, ఎవరికైనా ఒకళ్ళిద్దరికి ఇంత ముద్ద పెట్టి అప్పుడు పెట్టుకోవాలి. ఇది ఐదో తనం అండి, చాలా మంచిది. అయితే నాకు ఇలా చెంపల దగ్గర కొంచెం కొంచెం మెరిసిపోయిందండి. ఇప్పుడు చిన్న వయసు వాళ్ళకే మెరిసిపోతుంది. నాకు మెరటం అబ్బరం అని కాదు కానండి, మనం ఆ మెరిసినప్పుడు రొంగేసుకుంటే మొత్తం తెల్లగా అయిపోతుందండి. అది మా వారిలో చూశాను నేను. మా వారు వేసుకుంటే మొత్తం తెల్లగా అయిపోయింది. చాలా చక్కటి నల్లటి జుట్టు అండి అయింది. అక్కడక్కడ మెరుస్తుంది, రొంగేసుకోవటం మొదలుపెట్టారు, మొత్తం ముగ్గుపుట్ట అయిపోయింది. మానేశారండి. మానేసాక మళ్ళీ నల్లగా అవుతుందండి. ఆశ్చర్యం ఏంటంటే మళ్ళీ నల్లగా అవుతుంది. అయితే మనం రొంగు అనేది ముట్టుకోకూడదని అప్పుడే నాకు అర్థమైంది. నేను ఇది ఒక పదిహేను ఏళ్ళ పైనుంచే ఎవరో చెప్పారన్నమాట అండి, గోరింతాకు నూరుకుని ఆ తెల్లింటికి దగ్గర పెట్టుకుంటే ఎర్రబడతాయి, ఇంకా తెల్లబడేది ఉండదు అని చెప్పారు. అన్నారనేసి అప్పటి నుంచి నేను ఆ చెంప అక్కడ ఎలా అయితే మెరిసిందో ఈ పక్క ఆ పక్క కొద్ది కొద్దిగా, ఈ పక్కన ఓ పదో ఇరవై ఎంటుకలు, ఈ పక్కన పదో ఎన్నో ఉంటాయన్నమాట అండి. అవి మాత్రమే, మళ్ళీ లోపలిది ఎక్కడా ఒక ఇంటికి మెరవలేదు. నేను ఈ గోరింతాకు నూరుకుని ఆ చెంపలకు పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుంటే అది పండిపోతుంది కదా, తీసేస్తే మళ్ళీ రెండు నెలలకో ఎప్పుడో మళ్ళీ పెట్టుకుంటూ ఉంటాం, ఎలిసిపోతుంది అన్నమాట అండి. అది ఎలిసి కొంచెం ఎంటుకలు తెల్లబడతాయి అనేటప్పుడు మళ్ళీ పెట్టుకుంటాను, అంతేగాని ఇంకా నా తెల్లటి ఎంటుకలు వేరేగా రాలేదండి. మరి గోరింతాకు వల్ల మా వారు ఉసిరి పౌడర్ తెస్తారనమాట, ప్యాకెట్. ఆ ప్యాకెట్ డబ్బాలో వేసుకుని మరి బాల్చాడు నీళ్ళలోనే స్పూన్ వేసుకోమని చెప్పారండి ఎప్పుడో ఎప్పుడు అంటే పదిహేను సంవత్సరాల కిందట ఎవరో చెబితే, ఎందుకంత బాల్చాడు నీళ్ళలో నేనని చెప్పి నేను స్నానం అయిపోయిన తర్వాత స్నానం అయిపోయిన తర్వాత లాస్ట్ జగ్గులో ఆ పొడి వేసేసుకుని కొంచెం ఒక అర టీ స్పూను అది జగ్గుతో ఆ జగ్గు నీళ్ళు తల మీద ఒంటి మీద పడేటట్టు పోసేసుకుంటానండి. అంతకో ఎందుకో కానీ మరి జుట్టు మరి కొంచెం తెలుపు మూల మనిషిని జుట్టు కూడా ఎర్రగా ఉండేది, నల్లగా అయితే అయ్యిందండి చక్కగా. మరి ఇక అలా అలా పెట్టుకుంటానండి. ఎంటుకలు అయితే మెరవలేదు. ఇప్పుడు ఈ గోరింతాకులో ఇదివరకైతే ఇన్ని రకాలు వేసి నూరేవారని చెప్తున్నాను కదా, ఇప్పుడు అన్ని రకాలు అక్కర్లేదండి. ఒక్క చింతపండు మాత్రమే వేసేసి ఇది మెత్తగా రుబ్బేసుకుని ఉంచేయాలండి. ఓ నాలుగైదు గంటలు పక్కన పెట్టేసి ఉంచేయాలి. అప్పుడు చక్కగా రొంగు అనేది అందులో పాము అవుతుంది, బాగా ఊరుతుంది అన్నమాట. మనం ఇలా పెట్టుకుందులో అలా పండిపోతుంది. నూరిని వెంటనే పెట్టేసుకోకూడదు, దానికి రంగు వచ్చే గుణం ఉంటుంది. అందుకని మనం కనీసం ఒక మూడు గంటలు ఫుల్గా పక్కన పెట్టేయాలి. అలా పెట్టేస్తానండి నేను.
అలా పక్కన పెట్టేసి ఉంచేస్తానమాట. నూరేసి కూడా మీకు చూపించేస్తాను ఉండండి. ఇదిగోనండి, చక్కగా గౌరీ ఇంటాకు గోరింటాకు చక్కగా రుబ్బేసానండి ఇలా మిక్సీలో. అంటే పూర్వం రుబ్బురోట్లో రుబ్బేవాళ్ళం కాబట్టి చెయ్య ఎర్రగా పండులాగా పండిపోయేదండి రుబ్బేటప్పటికి. కనీసం ఒక గంట అయినా పట్టేది. మరి అంత ఆకు రుబ్బేవాళ్ళం, ఆకంతా నలగాలంటే రుబ్బు రోట్లో అంత టైం కూడా పడుతుంది అన్నమాట. చక్కగా అలా వేసి రుబ్బితే లక్కగా పండులాగా, లక్కలాగా అంటే లక్క ఎంత ముక్కు పొడుగు కలర్లో ఉంటుంది అన్నమాట, అందుకు లక్కలా పండిది అని అంటారన్నమాట అండి. చక్కగా ఇది నేను కొంచెం తలకు పెట్టుకుంటాను, చేతులు పెట్టుకుంటాను, కాళ్ళకి పెట్టుకుంటాను. గోరింటాకైతే రుబ్బేసానండి. చూసారు కదా, నాకు తెలిసిన వారు ఉన్నారండి, అలా కొంచెం కొంచెం ఇస్తాను. అలా అయినా కొంచెం పట్టింది చూసారా, అంటే ఆకు మంచిదండి. చక్కగా గోరింటాకైతే రుబ్బేసాం కదా. ఇది ఇలా నీరులాగా ఉంది అనిపించింది అనుకోండి, మనం ఇలా పెట్టేసి ఫ్యాన్ దగ్గర కూర్చుంటాం కదా, ఎలాగా మరి ఓ మూడు గంటలు నాలుగు గంటల వరకు పెట్టుకోము, ఇది రంగు ఊరాలి కాబట్టి. ఇలా పెట్టామనుకోండి, ఇందులో ఉన్న నీరు ఫ్యాన్ లాగేసుకుంటుంది, అప్పుడు మనకి ఇంకా బాగుంటుంది, జారిపోతుంది ఏమనుకుంటే. కానీ ఇదేం జారదండి, సరిపడగానే ఉంది. చక్కగా చూసారు కదా, గోరింటాకంటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. వర్షాకాలం కూడా గోరింటాకు పెట్టుకోవాలి, కాళ్ళకి పెట్టుకోవాలి, చేతులకి పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షానికి చెమ్మ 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 చెమ్మగా ఉండి మరి మట్లు అయ్యి కొంచెం బయట అయ్యి తిరిగేమనుకోండి, మట్లు అని కాకపోయినా అటువంటప్పుడే కదండి ఎన్నో కొన్ని రోగాలు వస్తూ ఉంటాయంట. మరి ఇదైతే ఒకరగా ఉంటుంది ఇది గోరింటాకు. ఈ ఒకరితనానికి మనకి ఏ సిడు రాదు, అది పప్పు దురదలు అయ్యి వచ్చేస్తాయండి తడిసిపోయి. అదే గమ్ముని మట్టి అయ్యి పట్టేసి వర్షాకాలం తప్పనిసరిగా పెట్టుకునేవారు కాళ్ళకి, వరిసిపోకుండా ఉంటాయి. ఇది వరకు వరిసిపోయి దురదలు వచ్చేసియండి. కానీ ఇప్పుడు కూడా పెట్టుకుంటారు ఆషాఢంలో. మరి ఆషాఢంలో వర్షాలు అయ్యి కదా, అందుకని ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలని చేత్రం ఎలుసిపోదులో పెట్టేసుకుంటారు, ఎలుసిపోదులో పెట్టేసుకుంటూ ఉంటారు. ఎక్కడ దుక్కు చూసి ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారు, పెట్టేసుకుంటారనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో పెట్టుకోమని ఎందుకు చెప్పారంటే ఈ గోరింటాకు వల్ల అంత ప్రయోజనం ఉంది కాబట్టి చెప్పారండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.